మిత్రులందరికీ jaibhim. నేను మీ రవిదేవ. మిత్రులారా, ఒక వ్యక్తిని పార్టీ నుంచి మేము సస్పెండ్ చేశాం, అతనికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, తర్వాత పార్టీ మీటింగుల్లో వెనక వెనకనే తిప్పుకున్నారు, పార్టీ మీటింగ్లో భుజాల మీద చేయలేసిన బట్టి తీసుకుని వెళ్ళారు. ఏంటి, అతను జైలు నుంచి బయటకు వస్తే భారీ ఊరేగింపులు పెట్టారు. అతను ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ పైకి చెప్పిన మాట ఏంటంటే, మేము పార్టీ నుంచి సస్పెండ్ చేసాం, అతనికి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి. కానీ నేను ఒక ఫోటో చూపిస్తాను ఇప్పుడు. ఆ ఫోటో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇదే ఈ ఫోటోనే చూశారుగా. ఈ ఫోటోలో చుట్టూ పోలీసులు ఉన్నాడు. పోలీసులు అతనికి ఫ్లవర్ బొకేస్ ఇస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి పేరు అనంతబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ mlc ఇతను, రంపచోడవరం నియోజకవర్గం. ఇతడు తన కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనే ఒక దళిత యువకుడిని చంపి ఆ శవాన్ని తన కారులో వేసుకుని ఆ దళిత యువకుడి ఇంటి దగ్గర ఆ శవాన్ని పడేసేసి తర్వాత నేనే అతన్ని చంపానని ఒప్పుకున్న ఒక హంతకుడు ఇతను. ఈ హంతకుడి విషయంలో, ఈ సంఘటన విషయంలో దళిత సంఘాలు, ప్రజా సంఘాలు లేదా వివిధ ప్రతిపక్ష పార్టీలు చేసిన ఉద్యమాల్లో ఈ ప్రభుత్వం ఏం ప్రకటించింది? అతను మేము పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం, అతనికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి. అతను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అతను సెంట్రల్ జైలు నుంచి విడుదలైనప్పుడు అతను ర్యాలీ చేసుకోవడానికి, భారీ ర్యాలీ చేయటానికి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? ఆ తర్వాత అతను రంపచోడవరంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే ఆ బహిరంగ సభకు ఏ విధంగా అతనికి పర్మిషన్ ఇచ్చారు? ఆ వ్యక్తిని మీ పార్టీ కార్యక్రమాలకు ఏ విధంగా ఆహ్వానిస్తూ ఉన్నారు? అతన్ని మీ వెంట ఎట్ట తిప్పుకుంటూ ఉన్నారు? సరే, ఇవన్నీ ఒకటైతే ఒక హంతకుడికి ఇటువంటి రాచ మర్యాదలు, అది కూడా కొత్త సంవత్సరం రోజున, న్యూ ఇయర్ రోజున ఒక హంతకుడి ఇంటికి ఇంతమంది పోలీసులు క్యూ కట్టి అతని దగ్గర నిలబడి అతనికి ఫ్లవర్ బొకేస్ ఇస్తూ అతనికి న్యూ ఇయర్ మెసేజ్ చెప్పడం అనేది ఖచ్చితంగా అధికార పార్టీ ప్రభుత్వం యొక్క అండదండలు లేకపోతే అతనికి అంత రాచ మర్యాదలు జరుగుతాయా? మాట్లాడితే ప్రతి మీటింగ్లో కూడా ఈ ముఖ్యమంత్రి, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, దళితులకు మేనల్లుడు, మరి ఈయనేమంటాడు, దళితులు నా మేనమామలు అని అంటాడు. ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసిన ఒక వ్యక్తికి ఇంత రాచమర్యాదలు ఏ విధంగా చేస్తా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి? దళితులకు చేసే న్యాయం ఏముంది? ఇదేనా నువ్వు దళితులు నా మేనమామలు అని అంటే? దళితులు జగన్మోహన్ రెడ్డి మద్దతు లేకుండా, మీ సపోర్ట్ లేకుండా ఒక దళిత హంత రాచ మర్యాదలు జరుగుతాయా? దళితులకి ఈ విషయంలో మీరు ఏ సమాధానం చెప్తారు? మీరు ఖచ్చితంగా మీ mlc Ananthababu విషయంలో ఖచ్చితంగా దళిత సమాజానికి మీరు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. మేము మాల ఐక్య వేదిక తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్.